నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూస్తున్నట్టయితే చాలా వరకు మనకి ఆశ్రమాలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి మనకి. అయితే అక్కడ ఇప్పుడున్న మరి ఏమైందో అధికారులకు తెలియదు, కానీ సడన్గా అక్కడికి వెళ్ళి అక్కడున్న ఏదైతే వసతి గృహాలు ఉంటాయో వాటిని అయితే కూల్చివేయడం జరుగుతుంది. ఇది ఏంటంటే కాశీ నాయని ఆశ్రమం దగ్గర ఏవైతే వసతి గృహాలు ఉన్నాయో అవన్నీ కూడా అధికారులు అయితే కూల్చివేయడం జరుగుతుంది. ఎందుకు సడన్గా ఈ కూల్చివేతలు, అసలు ఏం జరుగుతుంది? అయినా వసతి గృహాలని అది కూడా దేవుడికి సంబంధించినవి కూల్చివేయడం వెనుక గల కారణాలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది? సో ఇది మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీతమ్మ వారి కొడుకు శ్రీ లక్ష్మీ నరసింహ సేవకుడు పుత్రుడు Raghava Satish Sharma గురూజీ గారు. నమస్కారం గురూజీ.
శుభాశీస్సులమ్మా.
గురూజీ, నేను ఒక వీడియో చూశాను గురూజీ. అధికారులు వసతి గృహాలు శ్రీ కాశీ నాయని
కాశీ నాయని ఆశ్రమం అంటారు దాన్ని, ప్రకాశం జిల్లా అనుకుంటా. నా దగ్గర కూడా వచ్చింది ఈ విషయం. చెప్పమ్మా,
అసలు ఏంటి గురూజీ, అధికారులు ఇన్ని రోజులు లేనిది
ఏమైపోయిందమ్మా haindava shankaravam? మరి నేను లాస్ట్ టైం కూడా దేనికి పెట్టారు ఈ haindava shankaravam అని అడిగితే నన్ను పచ్చి బూతులు తిట్టారు కామెంట్స్లో. నన్ను ఒక హిందూ అయ్యుండి నువ్వు అలా అడుగుతావా అని నన్ను పొగిడిన వాళ్ళు ఉన్నారు, అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, బండబూతులు తిట్టిన వాళ్ళు ఉన్నారు. సరే, ఇప్పుడు నేను నన్ను తిట్టి తిట్టి వదిలిపెట్టిన వాళ్ళని నేను ఒకటి అడుగుతున్నా, ఏమైపోయింది మరి మొన్న haindava శంఖారావం ఏమైపోయింది? కొన్ని వేల మంది ఆశ్రయం పొంది ఆ కాశీనాయని ఆశ్రమంలో వాళ్ళేదో వాళ్ళ జీవితాన్ని గడుపుకుంటూ, వాళ్ళకు వాళ్ళు ఏదో బ్రతుకుతూ, ఉన్న దాంట్లో తింటూ, అక్కడే పడుకుంటూ, అక్కడే భగవన్నామం చేసుకుంటూ ఏదో వాళ్ళ చావు వాళ్ళేదో వాళ్ళు చస్తున్నారు. ఇప్పుడు పొలోమని వెళ్ళి మొత్తం అన్ని కూల్చడానికి వెళ్ళారుగా.
అసలు ఎందుకు గురూజీ సడన్గా
మరి ఏమైపోయారు ఈ haindava శంఖారావం, sanatana dharmam అని ఓ గొంతులు చించుకున్నారుగా, లక్షల మంది వచ్చారుగా, మఠాధిపతులు, పీఠాధిపతులు, గురువులు ఇంతమంది వచ్చారుగా, ఏమైపోయారు? ఆ కాశీనాయన ఆశ్రమంలో ఉన్నటువంటి ఆ సన్యాసత్వం తీసుకున్న వాళ్ళని, ఆశ్రమవాసుల్ని అందరినీ బయటికి ఏంటి కూల్చుతున్నారు కదా.
ఈవెన్ కూల్స్తుంటే అక్కడ కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడుగుతున్నారు, మరి ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏంటి చూసుకోండి అని చెప్పేసి అందుకే వాళ్ళు దురుసుగా కొంచెం మాట్లాడడం జరుగుతుంది వాళ్ళతో.
అంతే
అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అధర్మం అమ్మా. నేను అదే ఆ రోజు చెప్పింది ఏంటంటే, ఈ haindava శంఖారావం ఎందుకు పెట్టారు, దేనికోసం పెట్టారు, ఏం సాధించాలని పెట్టారు, పెట్టి ఏం సాధించారు? వ్యాపారమా?
స్టేజ్ల మీద చాలా వరకు మాట్లాడారు, పెద్ద పెద్ద
ఉన్నారు కదా, పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారు. ఎవరి కులాలు, ఎవరి తెగలు, ఎవరి విధానాల గురించి వాళ్ళు మాట్లాడారు. సరే, కొంతమంది ఆ మొబైల్ ఫోన్తో కంపేర్ చేశారు, మరికొంతమంది ధర్మమే తప్పినట్టు మాట్లాడారు, మరికొంతమంది అసలు సినిమాలో ధర్మమే లేదని మాట్లాడారు. అందరూ మాట్లాడారు, ఓకే వీడు చెడ్డవాడే, మీ అంతా మంచివాళ్లే. మరి వాళ్ళ కొన్ని వందల మంది నిరాశ్రయులయ్యారు.
ఆశ్రమం లేకుండా పోతోంది, వాళ్ళకి జీవనభృతి లేకుండా పోతోంది, వాళ్ళకి ఇంత అన్నం లేకుండా పోతోంది, వాళ్ళ వసతి గృహాలన్నీ నిర్దాక్షిణ్యంగా అన్ని కూలగొడుతున్నారు. అంతా హైందవ సాంప్రదాయాన్ని, హిందూ తత్వాన్ని పాటించేవాళ్లేగా. మరి లక్షల కొద్దీ జమగూడి సభలు చేసిన వాళ్ళంతా మరి ఎందుకు రావట్లేదు?
అంటే వాళ్ళ దాకా వెళ్ళలేదంటారా? కానీ వెళ్ళినా కూడా తెలియకుండా ఉన్నట్టు.
ఈరోజు డిజిటల్లో ఏ స్థాయిలో ఉందంటే 7 సముద్రాల అవతల చేసింది 7 సెకండ్లు కూడా పట్టట్లా చూడడానికి.
అవును గురుగారు.
అవునా? ఇది తెలియకుండానే ఉంటుందా? 1 డే అయింది, తెలియకుండానే ఉంటుందా? అమ్మ అందరికీ తెలుసు, మనకెందుకు వచ్చిన పెంట అనుకున్నారేమో.
అది అట్లా అని కూడా ఎట్లా గురూజీ? ఎందుకంటే ఇప్పుడు మన hindu dharmam నిలవాలి అని, మన hindu dharmam కోసం సైంధవ ధర్మం అని చెప్పేసి ఇంతమంది కొట్లాడుతున్నారు కదా, మరి వీళ్ళు లేదు, అక్కడ వాళ్ళే
ఇప్పుడు నువ్వు చూసిన వీడియోలో ఉన్నారా ఎవరన్నా వాళ్ళు? మరి ఏమైంది హైందవ శంఖారావం? నేను నేరుగా అడిగే ప్రశ్న ఒకటే, మరి మీకు ఎన్నో ఎకరాల స్థలాలు ఉన్నాయి, ఎన్నో ఎకరాల భూములు, దేవాలయాలకు సంబంధించిన భూములు ఉన్నాయి. మరి వీళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ పెట్టడానికి మీరు ఎందుకు రావట్లా? దేవాదాయ శాఖకి సంబంధించిన భూములు ఉన్నాయా? అలాగే ఆలయాలకి సంబంధించినటువంటి బోర్డుల యొక్క భూములు ఉన్నాయా?
అవును గురుగారు,
మీకే ఏది సన్యాసత్వంలో ఉండి ఆశ్రమవాసం తీసుకున్న మీకే కొన్ని ఎకరాల కొద్ది స్థలం ఉందా? మరి వీళ్ళని తీసుకుని అక్కడ పెట్టచ్చుగా,
వీళ్ళందరూ కూడా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళే కదా.
ఎందుకు పెట్టట్లా? ఏ మఠం వాళ్ళు, ఏ పీఠం వాళ్ళు ఎందుకు రావట్లా? వీళ్ళకి న్యాయం ఎందుకు చేయట్లా? అసలు హైందవ శంఖారావం చేసిన వాళ్ళంతా ఒక్క ఉదుటన వస్తే అవి కూలగొట్టగలరా?
లేదు.
వాళ్ళ జోలికి వెళ్ళగలరా? లేదు. కానీ మొత్తం అంతా వాళ్ళు, అయ్యా మీరు చెప్పండి, మేము ఎవరిని తప్పు పట్టట్లేదు, ఎవరిని ఒక మాట అనట్లేదు, మమ్మల్ని ఎందుకు ఇంత బాధ పెడుతున్నారని అభ్యర్థిస్తున్నారు. ఎవడు విన్నాడు వాళ్ళ గోడు? ఎవడు పట్టించుకున్నాడు? sanatana dharmam అని మాట్లాడిన వాళ్ళు ఏమయ్యారు? హైందవ శంఖారం పూరించిన వాళ్ళు ఏమయ్యారు? నేను మాట్లాడితే కోపాలు వస్తాయి, అందరికీ ఆవేశాలు వస్తాయి, నేనేం చేయలేను, నేను నిజమే మాట్లాడుతున్నా.
ఇప్పుడు sanatana dharmam హైందవ ధర్మం అని మాట్లాడిందంటే మరి రాజకీయ నాయకులు కూడా చాలా మంది మాట్లాడారు.
అందరూ మాట్లాడారు కదమ్మా, సినిమా వాళ్ళు మాట్లాడారు, రాజకీయ నాయకులు మాట్లాడారు, వ్యాపారస్తులు మాట్లాడారు. ఏమైపోయారు వీళ్ళంతా? ధర్మం తప్పింది సినిమాలో అని అన్నాడు, ఆ పేరు మర్చిపోయా అన్నాడు.
అనంత్ శ్రీరామ్ గారు
మరి ఇక్కడ ధర్మం తప్పి కూలగొడుతున్నారు. ఏమైపోయింది హైందవ ధర్మం? ఎక్కడికి వెళుతున్నాం మనం? ఇదే నేను ఆ రోజు అడిగింది. అందరం కలిసి గుమ్ముగూడి గట్టిగా మాట్లాడుకొని మనకి మనమే చప్పట్లు కొట్టించేసేసుకుంటే ధర్మం నిలబడదు. ఎక్కడ ధర్మం యొక్క రక్షణకి అవసరం అవుతుందో అక్కడ మన ప్రాణం పణంగా పెట్టాలి. అది ధర్మాన్ని కాపాడుకోవడం. ధర్మో రక్షితి రక్షిత, ఎవరు వచ్చారు? ఎవరన్నా వచ్చారా? నువ్వు ఆ వీడియో చూసావు, పాపం బాధపడుతున్న స్వాములు, అడుగుతున్న పోలీసు యంత్రాంగం వారు తప్ప ఎవరన్నా ఉన్నారా?
లేదు గురుగారు.
ఏమైపోయారు ఈ లక్షల మంది?
ఇప్పుడు మరి ఏపీ
పోలీస్ యంత్రాంగం ఏం చేస్తారు? ఆర్డర్స్ వచ్చినాయి, చెయ్యాలి, చేయకపోతే వాళ్ళ ఉద్యోగాలు పోతాయి. వాళ్ళని ఎందుకు తప్పుగా అనుకోవడం? అంతే, ఎవరు చేశారో వాళ్ళని అనాలి.
అంటే ఇక్కడ చూస్తే ఒకటి పొలిటికల్గా చూసుకున్నట్టయితే మరి పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటారు, గుళ్ళల్లో ఇప్పుడు ఏదైతే కొన్ని జరిగినప్పుడు చాలా వరకు మాట్లాడారు, sanatana dharmam గురించి మాట్లాడారు. మరి ఇప్పుడు ఈ దీని మీద స్పందించే అవకాశం ఉందంటారా, లేకపోతే చూసి చూడనట్టు వదిలేస్తారంటారా?
స్పందిస్తారా స్పందించరా నాకు అనవసరం, స్పందిస్తే బాగుంటుందని ఆశపడుతున్నా. జరిగి ఆల్రెడీ చాలాసేపు అయింది, వన్ డే అయిందేమో తెలియదు నాకు కదా, గడిచిపోయింది.
అవును, గడిచిపోయింది.
ఇప్పటిదాకా ఎవరు స్పందించట్లా. ఒక కళ్యాణ్ బాబే కాదు, కళ్యాణ్ బాబుని నేను ఇప్పుడు కళ్యాణ్ బాబు స్పందిస్తే బాగుంటుందని ఆశపడుతున్నా. సరే, ఆ మనిషి ఒక్కడేనా, ఇంక మిగతా వాళ్ళు లేరా?
చాలా మంది ఉన్నారు కదా,
ఏమైపోయారు? ఓయమ్మ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మఠాలు ఎక్కడా లేవు, ఉన్న పీఠాలు ఎక్కడా లేవు, అందరూ ఇక్కడి నుంచే స్ప్రెడ్ అయిన వాళ్ళు. ఏమైపోయారు వీళ్ళంతా? మొన్న డయాస్ మీద ఉన్నారుగా 100 మంది, మరి వాళ్ళు ఎంత ఏమైపోయారు?
చాలా మంది ఉన్నారు.
ఇదిగో మా దగ్గర 10 ఎకరాల భూమి ఉంది, రండి మా దగ్గరికి, ఎందుకనట్లా?
10 ఎకరాల వరకు కాకపోయినా కొంతమంది అయినా,
ఎందుకనట్లా? మాకింత పెద్ద ఆశ్రమాలు ఉన్నాయి హైదరాబాద్ శంషాబాద్ దగ్గర, రండి మా దగ్గరికి, ఎందుకనట్లా? మీకు దేనికి లోటు ఉండదు, రండి మాతో, ఎందుకనట్లా?
అంటే మన ధర్మాన్ని మనమే కాలరాస్తున్నాం అనుకోవచ్చు.
యావాడి బాగు వాడు చూసుకుంటే ఇలానే ఉంటుంది. అరే మనతో పాటే మనవాళ్ళు అని అనుకుంటే ఇవాళ అవి కూలగొట్టరు. సో ధర్మం ఇక కాదు, ఎవడేం మాట్లాడు,
అంటే ఇప్పుడు దీన్ని ఇది చూసిన తర్వాత మీరు ప్రభుత్వానికి అని ఏమైనా చెప్పాలనుకుంటున్నారు గురూజీ?
అనుభవించాల్సిందే కదమ్మా. నేను ప్రభుత్వానికి చెప్పేంత గొప్పవాడినైతే కాదు, కానీ ఒక విషయాన్ని మాత్రం తెలియపరుస్తా మీ ద్వారా.
ఎందుకంటే
అది ప్రభుత్వమే కాదమ్మా, హైందవ శంకారం పూరించినటువంటి మహామహులందరికీ ధర్మం తప్పిపోతోంది అని బాధపడేటటువంటి దైవస్వరూపాలకి అందరికీ నేను చెప్పేది ఒకటే, హిందువు ఎవడైనా హిందువే, అడుక్కు తినేవాడైనా, సన్యాసైనా, మధ్యతరగతి వాడైనా, కుబేరుడైనా, ఎవరైనా హిందువే అనే భావన ఉంటే ఇవాళ వాళ్ళకి నిలువ నీడపోతోంది, తినడానికి తిండి పోతోంది, ఉండడానికి ఆవాసం పోతోంది. దయచేసి మీరంతా వెళ్ళి వాళ్ళని కాపాడండి. దయచేసి మీరంతా వెళ్ళి వాళ్ళని కాపాడి, ధర్మాన్ని కాపాడి, ధర్మో రక్షితి రక్షిత అన్న ధర్మాన్ని మళ్ళీ యావత్ ప్రపంచానికి చూపించండి. నిరాశ్రయులైపోయారు, వాళ్ళని ఓ కంట కనిపెడితే బాగుంటుందని నా మనవి.
అంతే.
కానీ ఇది ఇంతవరకు ఇట్లాంటివి ఆశ్రమాలు కూల్చేయడం లాంటివి ఇంతవరకు మనం ఎప్పుడు చూడలేదు గురూజీ. కానీ ఫస్ట్ టైం చూస్తున్నాం.
ముందు ముందు ఇంకా ఉంటాయేమో, ముందు ముందు ఇంకా ఉంటాయేమోనమ్మా. స్థలం ఒకసారి స్థలం కావాలి అనుకున్న తర్వాత అరే తల్లిదండ్రులు ఉన్న ఇంటినే కూల్చేస్తున్నారు పిల్లలు, కూల్చేసి అపార్ట్మెంట్లు కట్టేస్తున్నారు. తల్లిదండ్రులు విన్నారా ఉంటారు, లేదా ఓల్డేజ్ హోమ్లో ఉంటారు, అంతేగా. కానీ ఎవరు ఎవరి కోసం ఆగట్లేదు. వాళ్ళ వాళ్ళ పనుల పూర్తి చేసుకునే విధానంలో మనస వాచ కర్మణ బ్రతుకుతున్నారు. ఇది నిజం. కాకపోతే చెప్పే మాటలకి చేసే చేతలకి ఊహించే ఆలోచనలకి సంబంధం ఉండదు.
సంబంధం అంటే నాలుగొకటి మాట్లాడుతుంటే పనులు చేసేవి ఒకలాగా ఉన్నాయి చేసే.
రాసుకో అమ్మ. నాలుగు ఒకటి మాట్లాడుతుంది, కన్ను ఒకటి చూస్తుంది, చెవు ఒకటి వింటుంది, బుర్ర ఇంకోటి ఆలోచిస్తుంది. ఇదమ్మా జీవితం.
సో ఇదంతా కూడా మన ధర్మాన్ని కాపాడుతాం, ఇదంతా చేస్తాం, అదంతా చేస్తాం అని చెప్పి ప్రజలతో ఓట్లు వేయించుకున్న నాయకులు ఇప్పుడు వీటి గురించి మాట్లాడట్లే అంటే ప్రజల్ని మభ్యపెట్టే ఈ రోజు ఈ పనులను చేశారనుకుంటారా?
ఇప్పుడు ఎవరైనా అంతే కదమ్మా. ఇప్పుడు ప్రజల అందరికీ 100కి 100% ఎవడు న్యాయం చేయలేడు, ఏ ప్రభుత్వము చేయలేదు. ప్రజలకి 100కి 100% ఈ భూమి మీద ఏ ప్రభుత్వము చేయలేదు. వాళ్ళకి చేతనైనంతగా అందరికీ చేస్తూ వెళ్తారు. వాళ్ళ టర్మ్ అయ్యే లోపల మ్యాక్సిమం వాళ్ళు ప్రయత్నం చేసేది కూడా అదే. ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, చెప్పిన పనులు పూర్తి చేయాలి, అడిగే ఇచ్చిన వరాలు తీర్చాలి అనే ఆలోచనతోనే మొదలవుతారు. కానీ అందరికీ అందవు. కానీ ఎవడేం చేయలేడు, ఎవరిని తప్పు పట్టలేము. 100కు 100 జరగదు. జరిగితే ఇది మళ్ళీ త్రేతాయుగం అవుతుంది, కానీ జరగదు. నేను ఆ గ్యారంటీ ఇస్తా,
అంటే ఈ కలియుగంలో ఇట్లాంటివే మనం చూస్తూనే ఉంటాం.
తప్పదు. ఇంకా చూస్తావు, ఇంకా చూస్తావు.
రైట్ గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
శుభాశీస్సులమ్మ.